జనవరి పంతొమ్మిదవ తేదీ నుండి జనవరి ఇరవై ఐదవ తేదీ వరకు వివిధ రాశుల వారికి రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మొదటిగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ వారం అన్ని విషయాల్లోనూ అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. తలపెట్టిన పనులు నెరవేరుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. నూతన కార్యక్రమాలు మొదలు పెట్టడానికి అనుకూల సమయాన్ని చెప్పవచ్చు. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. బంధువుల సహకారం అందుతుంది. త్రిముఖ రుద్రాక్ష ధరించడం వలన మంచి ఫలితాలు ఉంటాయి. ఎరుపు, పసుపు, తెలుపు వస్త్రాలు ధరించాలి. విష్ణు సహస్రనామం పఠిస్తే మంచిది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. వ్యాపారస్తులకు సామాన్యంగా ఉంటుంది. ప్రారంభించిన పనులు కొంత కష్టం మీద పూర్తవుతాయి. నూతన కార్యక్రమాలు కొన్ని రోజులు వాయిదా వేసుకుంటే మంచిది. అకారణ నిందలు మోయవలసి వస్తుంది. చతుర్ముఖి రుద్రాక్ష ధరిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. తెలుపు, నీలం, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే మంచిది. ఆదిత్య హృదయం పఠించడం ద్వారా శుభ ఫలితాలు ఉంటాయి. మిథున రాశి. ఈ రాశి వారికి ఈ వారం అంత అనుకూలంగా లేదనే చెప్పవచ్చు. భార్యాభర్తల మధ్య సఖ్యత లోపిస్తుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించాలి. మానసిక సంబంధమైన సమస్యలు రావడానికి అవకాశం ఉంది. వారం చివరిలో బాగుంటుంది. దేవాలయ సందర్శన వలన కొన్ని ఆటంకాలు తొలగుతాయి. కనకధారా స్తోత్రం పఠించడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈ వారం ఆదాయం బాగానే ఉంటుంది. పాత బాకీలు వసూలవుతాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యుల ఆరోగ్యం విషయంలో కొంత ఆందోళన నెలకొంటుంది. ఎవరిని అతిగా నమ్మవద్దు. పై అధికారులతో కొంత వైరం ఏర్పడవచ్చు. తెలుపు, పసుపు రంగు దుస్తులు ధరిస్తే మంచిది. లక్ష్మీ అష్టోత్తరం పఠించడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. సింహరాశి. ఈ రాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. వ్యాపారస్తులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అనువైన సమయం. క్రయ విక్రయాలు లాభిస్తాయి. కొత్త వస్తువులు సమకూర్చుకుంటారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అవసరం. ఆదిత్య హృదయం పఠించడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించాలి. పంచముఖి రుద్రాక్ష ధరించడం వల్ల అనుకూల ఫలితాలు ఉంటాయి. కన్యారాశి. ఈ రాశి వారికి ఈ వారం వ్యాపారస్తులు కలిసి వస్తుంది. ఆదాయం విషయంలో వృద్ధి ఉంటుంది. నూతన పరిచయాలు ఏర్పడతాయి. పని ఒత్తిడి పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. దేవాలయ సందర్శన ద్వారా స్వాంతన చేకూరుతుంది. ఆకుపచ్చ, నీలం దుస్తులు ధరిస్తే మంచిది. తులారాశి. ఈ రాశి వారికి ఈ వారం ధన వ్యయం అధికంగా ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. భార్యాభర్తల మధ్య సఖ్యత అంతగా ఉండదని చెప్పవచ్చు. వారం చివరిలో శుభవార్త వింటారు. తెలుపు, నీలం, ఆకుపచ్చ రంగులు వీరికి శుభప్రదమైనవి. హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈ వారం అన్ని రంగాల్లో అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఆదాయం విషయంలో వృద్ధి కనపడుతుంది. వ్యసనాలకు దూరంగా ఉంటే మంచిది. నలుగురిలో గుర్తింపు లభిస్తుంది. వారం మధ్యలో శుభవార్త వింటారు. ఎరుపు, తెలుపు రంగులు శుభప్రదమైనవి. విష్ణు సహస్రనామం పఠించడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. ధనుస్సు రాశి. ఈ రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆశించిన ఫలితాలు పొందుతారు. ఆర్థికంగా బాగుంటుంది. భాగస్వాముల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడవచ్చు. కోర్టు తీర్పులు అనుకూలంగా ఉంటాయి. ఓర్పుతో పనిచేయవలసి ఉంటుంది. పసుపు, నీలం రంగులు శుభకరం. కనకధారా స్తోత్రం పఠించడం ద్వారా ఉత్తమ ఫలితాలు పొందుతారు. మకర రాశి. ఈ రాశి వారికి ఈ వారం ఆదాయం బాగుంటుంది. పెట్టుబడులు కలిసి వస్తాయి. పనుల ఒత్తిడి వల్ల ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. పై అధికారులు సానుకూలంగా ఉంటారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. ఆకుపచ్చ, నీలం రంగు దుస్తులు ధరిస్తే మంచిది. వెంకటేశ్వర స్వామి దేవాలయం సందర్శించడం ద్వారా అనుకూలమైన ఫలితాలు పొందవచ్చు. కుంభరాశి. ఈ రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. పట్టుదలతో పనిచేస్తే విజయం సొంతమవుతుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయగలుగుతారు. వ్యవసాయం లాభదాయకంగా కనబడుతుంది. బంధువులతో చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడిన నేర్పుతో అధిగమిస్తారు. శివాలయ సందర్శన వల్ల అనుకూల ఫలితాలు పొందుతారు. చివరిగా మీనరాశి వారికి ఈ వారం కృషికి తగ్గ ఫలితం లభిస్తుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. పాత బాకీలు వసూలవుతాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులకు అనువైన సమయం అని చెప్పవచ్చు. ఆరోగ్యం బాగుంటుంది. వారం చివరిలో శుభవార్త వింటారు. హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఇవి ఈ వారం రాశి ఫలితాలు. సర్వే జన సుఖినో భవంతు.